Hi friends, welcome to Santhoshi's World. ఇప్పటి వరకు ఎవరు ఎప్పుడు ఎక్కడ చూపించని టెంపుల్ స్టైల్ పులిహోర చూపిస్తాను. ముందుగా చింతపండులో గింజలు తీసేసి ఒక గిన్నెలోకి వేసుకొని కొద్దిగా వేడి నీళ్ళు పోసి అరగంట పాటు నాననివ్వాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఆ గుజ్జు మొత్తాన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ మొత్తము ఫ్రిడ్జ్లో పెట్టకుండానే 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు చింతపండు రసాన్ని వడకట్టుకోవాలి చిల్లుల గంట సహాయంతో. ఇలా గరిటెతో చేయడం వల్ల తొందరగా ఫిల్టర్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. నేనైతే కుక్కర్ గిన్నె వాడుతున్నాను. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఇంగువ పొడి, ఆ తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకుంటున్నాను. ఇందులో కొన్ని మిరియాలు కూడా వేసానండి, వీడియోలో రాలేదు. అంతే, కొద్దిగా కరివేపాకు రెబ్బలు కూడా వేసుకున్న తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు కాస్త పసుపు కూడా వేసుకోవాలి. నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్న నా ఫ్రెండ్స్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొద్దిగా మెంతులు దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే అదే కడాయిలో కొద్దిగా నువ్వులు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయి చిటపటలాడిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాయని అనిపించిన తర్వాత కొద్దిగా మిరియాలు కూడా వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ మొత్తం పొడినంతటిని ఉడుకుతున్న ఈ పులుసులో వేసుకోవాలి. ఇలా గరిటెతో ఉండలు లేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ చింతపండు వాడుతున్నానండి, కాబట్టి దానికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. చింతపండు తింటే దగ్గు జలుబు వస్తాయన్న ఫీలింగ్ ఉన్న వాళ్ళు కూడా ఎంచక్కా తినేయొచ్చండి. అందుకోసమని నేను కొంచెము బెల్లం కూడా వేసుకున్నాను. పులిహోర పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూడ్డానికి పక్కన తాలింపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత శనగపప్పు, మినపగుళ్ళు, కాసిని పల్లీలు వేసుకొని వేయించుకున్నాను. తర్వాత కొద్దిగా దీంట్లోకి జీలకర్ర కూడా వేసుకున్నాను. కొద్దిగా నల్లగింజలు వేసి ఫ్రై చేసుకోవాలి. అంటే మీరు ఈ నల్లగింజల ప్లేస్లో అందరూ ఆవాలు వాడతారు కదండి, మీరు అవి వాడుకోవచ్చు. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, 2 ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని కలుపుకున్నానండి. తర్వాత కొద్దిగా పసుపు వేసి ఉడికించిన రైస్ వేసుకొని తగినంత పులిహోర పేస్ట్ వేసి కలిపామంటే గుమగుమలాడే టెంపుల్ స్టైల్ పులిహోర తినడానికి ready. Please like, share and subscribe.